ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు ఐదు మిరియాలని ఎవరికీ తెలియకుండా ఈ ప్రదేశంలో పెట్టండి. ఎవరికీ తెలియకుండా మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బుకి కొరత ఉండదు. అలాగే అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు సంతానం లేదు, సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నాము, డాక్టర్లు ఎటువంటి లోపం లేదన్నారు, కానీ మాకు సంతానం కలగడం లేదు. అలాంటి వారు, అలాంటి సమస్యతో బాధపడుతున్న వారు ఈ ఉపాయం చేస్తే వారికి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలిగే మార్గాలు తెలుస్తాయి. అలాగే యోగ్యమైన సంతానం కలుగుతుంది. విద్యార్థులు, చాలామంది విద్యార్థి తల్లిదండ్రులు మా పిల్లలు చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నారు, కాస్త తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. అంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పాను. ఈ ఉపాయం కూడా పిల్లలకి, అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి చదువు పైన శ్రద్ధ పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే డబ్బు రాబడికి సంబంధించి అడ్డంకులు ఏదైనా ఉంటే తొలగిపోతాయి. అందులో వ్యాపారం సంబంధించి, ఇలాంటి అంటే వ్యాపారానికి సంబంధించి, కాంట్రాక్టులకు సంబంధించి, ఉద్యోగంలో కూడా డబ్బులు సరైన సమయానికి రాకుండా ఉంటే, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అలాగే ఈ ఉపాయం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం కూడా ఉంది. ఏంటంటే వ్యాపారం చేస్తున్న వారికి కస్టమర్స్ రావాలి అంటే కస్టమర్స్ని ఆకర్షించాలి. ఈ చేయటం వల్ల కస్టమర్స్ ఎవరైతే అంటే మనకి షాపుకు వచ్చేవారు ఎవరైతే ఉంటారో వారు మీరు వారిని ఆకర్షింపగలుగుతారు. అలాగే అంటే ఎక్కువ మంది కస్టమర్లు రావడానికి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ధన సమస్యలు, అంటే ధన సమస్యలు అంటే ఒక ఓన్లీ డబ్బు గురించి అని కాదు, అది రకరకాల విధానంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్న ఈ ఉపాయం చేస్తే మీకు ధన సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మీ ఇంట్లో ఎప్పుడు డబ్బుకు లోటు అనేది లేకుండా ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉంటే మాత్రం చేయవద్దు. ముందుగా ఈ ఉపాయాన్ని కావాలంటే ఉపాయం చేయడానికి కావాల్సిన పదార్థాలు మిరియాలు, రెడ్ కలర్ క్లాత్ కానీ లేదంటే పేపర్, ఎర్రటి పేపర్ అయినా, మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరం, ఈ మూడు పదార్థాలు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను, ఆ విధంగానే చేయండి. ఒకవేళ ఈ మూడు పదార్థాల్లో ఏ పదార్థం లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ ఉపాయాన్ని మీరు సాయంత్రం అంటే సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల్లోపు చేయాలి. అంటే ఆరు నుంచి సాయంత్రం ఆరు నుంచి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది సోమవారం నాడు మాత్రమే చేయాలి. మీరు మన వంటగదిలో ఎలాగో మిరియాలు ఉంటాయి, ఒక ఐదు చాలు. అలాగే మీకు క్లాత్ లేకపోతే రెడ్ కలర్ అంటే మామూలుగా ఎర్రటి పేపర్ అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆ సమయానికి మీకు ఎర్రటి పేపర్ లేకపోతే వైట్ పేపర్ తీసుకొని దాన్ని కుంకుమతో ముందు రెడీ చేసుకోండి. కుంకుమ తడిపి దాన్ని చక్కగా రెండు పక్కల కుంకుమ రాసి మీరు దాన్ని వాడుకోవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. ఈ ఉపాయాన్ని మీ పూజా గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అక్కడ చేయండి. మీరు ముందుగా దేవుడి ముందు ఆవు నెయ్యితో కానీ ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె, ఈ మూడిట్లో ఏదో ఒక నూనెతో దీపం వెలిగించండి. తర్వాత ఒక ఐదు నల్ల మిరియాలు ఒక ఐదు తీసుకోండి. ఇలా తీసుకొని రెండు మూడు నాలుగు ఐదు ఐదు మిరియాలు మీ కుడి చేతిలో పట్టుకోండి. ఇలా కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని, మీరు ఎవరినైతే ఇష్టపడతారో ఆ దైవాన్ని మీరు మనసు తలుచుకోండి. తర్వాత మీ చేతిలో ఉన్న మిరియాలని ఇలాంటి క్లాత్లో, క్లాత్ కానీ పేపర్ కానీ చిన్న చాలు, పెద్దది కూడా అవసరం లేదు, నేను చూపించడం కోసం ఇది ఇలా క్లాత్లో వేయండి. వేసిన తర్వాత మీరు మిరియాల పైన కాస్త సింధూరాన్ని, కొంచెం సింధూరాన్ని వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు దీన్ని మూటగా కట్టండి. జస్ట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మూటగా కట్టండి. చిన్నదైనా సరిపోతుంది, చిన్న పేపర్ అయినా చిన్నది, చాలా చిన్నది, చాలా ఇది పెద్దగా వచ్చింది, చిన్నదైనా సరిపోతుంది. ఇప్పుడు మీరు మూటగా కట్టిన తర్వాత ఈ మూటకి మీరు సాంబ్రాణి ధూపం చూపించండి. అంటే ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి పుల్ల కానీ ఏదైనా చూపించండి. తర్వాత ఈ మూటను మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. మామూలుగా అంటే లాకర్లో కానీ కబోర్డ్లో కానీ బీరువాలో కానీ వ్యాపారం చేసేవారైతే వారు గల్లా పెట్లు పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడ డబ్బు దాస్తారో అక్కడ పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, అలాగే మీరు పర్సులో కూడా పెట్టుకోవచ్చు. చిన్నగా కట్టుకుని పర్సులో కూడా పెట్టుకోవచ్చు. విద్యార్థులు విద్యార్థులైతే వారు స్కూల్ బ్యాగులో కానీ, లేదా వారు పెద్ద పిల్లలైతే వారు వాడే బుక్స్ కోసం వాడే బ్యాగులు ల్యాప్టాప్ బ్యాగులు కూడా పెట్టుకోవచ్చు. దీనికి మీరు చేయ ఇంకోటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, దీన్ని ఎప్పుడు మార్చాలి? దీనిని నెలకు ఒకసారి మార్చాలి. ఈ మూటని మార్చుతూ ఉంటారు. అంటే పాతదాన్ని తీసేసి పార నీళ్ళలో వేయాలి, లేదా ఏదైనా చెట్టు మొదల్లో మట్టిలో మట్టి తీసి దాంట్లో పెట్టాలి ఈ మూటని. మీరు ఇది నెలకు ఒక్కసారి చేస్తూ ఉండాలి. ఒకవేళ నెలసరి ఉన్నప్పుడు మరి అనుమానాలు ఉంటాయి. నెలసరి వచ్చినప్పుడు మరి దీన్ని ఉంచుకోవచ్చా? నెలసరి ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న అంటే మీ దగ్గర ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ నెలకు ఒక్కసారి మాత్రం మార్చుకోవాలి. ఇప్పుడు అనుమానం అనుమానాలు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఇది మనం ఇప్పుడు చేసాము, సడన్గా ఎవరైనా చనిపోయారు, అప్పుడు ఉండవచ్చా? ఉండవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మంచం మీద పడుకున్నాం మర్చిపోయి మన దగ్గరే ఉంది, జేబులో ఉంది, పర్సులో ఉంది, ఉండవచ్చా? ఉండవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీనిని మాత్రం పర్టికులర్గా ఈ మూటని మాత్రం నెలకి ఒక్కసారి మార్చుకోవాలి. ఒకవేళ వారం మర్చిపోయారు, ఒక వారం దాటిపోయింది, అయినా ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు అసలు ఈ మూట మనం అసలు ఎందుకు లాభం ఏంటి? జాతకరీత్యా అంటే మీకు తాంత్రిక పరంగా చెప్తున్నాను. జాతకరీత్యా మీ జాతకంలో కుజుడు కానీ రాహు కానీ ఇబ్బందికరమైన స్థితిలో ఉంటే మీకు ఆర్థిక పరంగాను అలాగే సామాజిక పరంగాను కుటుంబ పరంగాను ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మనకి డబ్బుకు సంబంధించి అలాగే మనసుకు సంబంధించి ఇబ్బందులు వచ్చినప్పుడు ఏంటంటే ఎప్పుడైతే జాతకంలో కుజుడు కానీ రాహు కానీ అది ఇబ్బందికర పరిస్థితిలో ఉంటే మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం. అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కూడా ఈ ఉపాయం మిమ్మల్ని కాపాడుతుంది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాయంత్రం ఆరు నుంచి రాత్రి పన్నెండు లోపు మాత్రమే చేయాలి. ఇలా పదార్థంతోనే చేయండి. అలాగే అనుమానాలున్నా లేకపోతే అవుతుందా కాదా అని మనసులో ఉన్న పొరపాటును ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.